ఈరోజు నేను ఒక కొత్త వీడియో చేస్తున్నాను. లైక్ ఆల్రెడీ చేశాను Ubuntu booting from pen drive. So యూఎస్బితో ఎలా చేయాలి అన్నది చూపించడానికి చేస్తున్నాను. ఇది మనము tools like Rufus, balenaEtcher, universal USB installer అలాంటివి యూజ్ చేసి మనం బూటింగ్ చేసుకోవచ్చు. సో ఇది ఎలా చేయాలి ఏంటి అన్నది ఫీచర్స్ అండ్ ఆల్ ఒకసారి చూద్దాము. లైక్ ubuntu ఇన్స్టాలేషన్ ఎలా విత్ యూఎస్బి పెన్ డ్రైవ్తో ఎలా చేయాలన్నది ఇప్పుడు నేను చేసి చూపిస్తున్నాను. సో ubuntu ఇన్స్టాలేషన్కి ఫస్ట్ మనము గూగుల్ క్రోమ్ ఓపెన్ చేద్దాము. అండ్ గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసినాక అక్కడ ubuntu అని టైప్ చేయండి. ఇక్కడ చూడొచ్చు Ubuntu enterprise open source and Linux అని ఉంది కదా. Modern open source operating system on Linux for enterprise service desktop అని ఉంది. Compose mostly free and open source software Ubuntu. ఇక్కడ యాక్సెప్ట్ అండ్ విజిట్ సైట్ అని ఉంది కదా, అది క్లిక్ చేయాలి. Get Ubuntu Pro. Ubuntu Pro is more than Linux అంట. సో ఒకసారి ఇది చేసి చూద్దాము. Download Ubuntu desktop. So already నేను లెఫ్ట్ సైడ్ది చేశాను, రైట్ సైడ్ ఇప్పుడు చేస్తున్నాను. Fast, free and full of new features. Latest release of Ubuntu desktop delivers new tools and enhancement. Ubuntu ఇక్కడ చూడొచ్చు, 2 GHz dual core processor or better, 4 GB system memory, 25 GB of free hard drive space అంట. Internet access is helpful. Either a DVD drive or USB drive ఏదైనా పెట్టుకోవచ్చు. సో ఇక్కడ డౌన్లోడ్ స్టార్ట్ అయిపోయింది నాది ubuntu. So Ubuntu ISO image ఒకసారి డౌన్లోడ్ అయిపోయాక మళ్ళీ మనము రుఫూస్ డౌన్లోడ్ చేద్దాము. సో రుఫూస్కి ఏంటంటే రుఫూస్ డౌన్లోడ్ చేసే ముందు ఒక పెన్ డ్రైవ్ కావాలి కదా, 16 GB pen drive. 16 GB pen డ్రైవ్లో ఉన్న డేటా మొత్తము మేక్ షూర్ ఇంకో పెన్ డ్రైవ్లో కాపీ చేసుకోండి, లేదంటే ఆ పెన్ డ్రైవ్లో ఉన్న డేటా మొత్తం ఎరేజ్ అవుతుంది.
సో ఇప్పుడు నేను గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసేసి రూఫస్ డౌన్లోడ్ చేస్తాను. RUFUS అని టైప్ చేయండి గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి. సో రుఫూస్ స్క్రీన్ షాట్ చూడొచ్చు. ఇక్కడ మనకి you need to create USB installation media, bootable ISO, Windows, Linux. You need to work on system, you need to flash BIOS, you want to run low level utility. So ఇక్కడ మనకి especially useful of cases where అంట. సో ఇక్కడ నేను Rufus standard first option download చేసేసాను. So Ubuntu ISO image download అయిపోయింది, రుఫూస్ డౌన్లోడ్ అయిపోయింది. ఇప్పుడు డౌన్లోడ్స్ వెళ్ళి డౌన్లోడ్స్లో చెక్ చేద్దాము. ఇక్కడ డౌన్లోడ్లో ubuntu ఉంది అండ్ 2 ఉన్నాయి, అది నేను డెస్క్టాప్ పైన పెట్టేసాను. సో ఇక్కడ రుఫూస్ ఓపెన్ చేశాను నేను. రుఫూస్ ఓపెన్ చేసి ఒక pen drive 16 GB pen drive insert చేస్తున్నాను. సో పెన్ డ్రైవ్లో ఉన్న డేటా మొత్తము వేరే పెన్ డ్రైవ్లో కాపీ చేసేస్తాను. Because pen డ్రైవ్లో ఎంతైతే డేటా ఉంటుందో ఆ డేటా మొత్తం ఎరేజ్ అవుతుంది కదా. సో నేను ఇప్పుడు 16 GB no label అని ఉంది కదా, 16 GB pen drive insert చేసేసాను. And before that make sure me data మొత్తం వేరే డివైస్లో కాపీ చేసుకోండి, లేదంటే అంత డేటా మొత్తం ఎరేజ్ అయిపోతుంది.
సో ఇక్కడ ISO image drag and drop చేశాను నేను. ubuntu ISO image ఉంది కదా, డ్రాగ్ అండ్ డ్రాప్ చేశాను. కింద మనకు స్టేటస్ అని ఉంది, కింద స్టార్ట్ అని ఉంది కదా, స్టార్ట్ పైన క్లిక్ చేయాలి. అండ్ ఇక్కడ చూడండి, all data on device will be destroyed అంట. నేను చెప్పాను కదా 16 GB pen drive నేను ఇన్సర్ట్ చేశాను, పెన్ డ్రైవ్ డేటా మొత్తం ఎరేజ్ అవుతుందని. సో అదే వార్నింగ్ మెసేజ్ వచ్చింది మనకి ఇక్కడ. సో ఓకే అని ఇచ్చేస్తే మనది స్టార్ట్ అవుతుంది ప్రాసెస్. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది అండ్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది నాది. సో ఇప్పుడు సిస్టమ్ రీస్టార్ట్ చేయవలసి వస్తుంది. సో సిస్టమ్ రీస్టార్ట్ చేసి చూడండి ఒకసారి, బిఫోర్ సిస్టమ్ రీస్టార్ట్ ubuntu అని పెన్ డ్రైవ్ నేమ్ చేంజ్ అయిపోయింది. సో ఇప్పుడు సిస్టమ్ రీస్టార్ట్ చేయాలి. సిస్టమ్ రీస్టార్ట్ చేసినాక మనకి ఇక్కడ స్టార్టప్ మెన్యూ ఉంది కదా, F1, F2, F9, F10, 11, 12. So ఇక్కడ చూడండి బూట్ మేనేజర్ వచ్చింది. అండ్ శాండ్ డిస్క్ సెలెక్ట్ చేసుకుంటున్నాను నేను. శాండ్ డిస్క్ క్రూజర్ బ్లేడ్ అని ఉంది కదా, సో అది పెన్ డ్రైవ్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ స్టార్ట్ అయిపోయింది ubuntu.
And ఇక్కడ చూడొచ్చు, స్క్రీన్ పైన మనకి యాక్టివిటీస్ ఉంది. సో లెఫ్ట్ సైడ్లో అన్నీ ఉన్నాయి. అండ్ ఇక్కడ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది కలర్, పింక్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్లో ఉంది. సో ఇన్స్టాల్ ubuntu 22.04.3 LTS అని ఉంది, హోమ్ అని ఉంది. అండ్ ఇక్కడ చూడొచ్చు ఫీచర్స్ ఏంటి అన్నది చూద్దాము. ఫైర్ ఫాక్స్ ఉంది and Casper, Rhythmbox, files open చేసి చూద్దాము. Desktop, document, downloads, music, picture, templates, calendar, notifications, do not disturb mode ఉంది, wide connected, fully charge, balance, setting, power off, power setting. And సెట్టింగ్లో చూసినట్టయితే ఇక్కడ network, Bluetooth, background, appearance, notification, search, multi tasking, applications, privacy చాలా ఉన్నాయి features. Sharing, sound, power, display, mouse, touch pad. And చూడండి మనము కలర్స్ అండ్ ఆల్ చేంజ్ చేసుకోవచ్చు, size, position, new icons, show personal folder. So ఇలా చాలా ఆప్షన్స్ ఉన్నాయి అండ్ చాలా అడ్వాన్స్ ఫీచర్స్ ఉన్నాయి. సో మీకు కూడా ఇది చూడాలి అని అనుకుంటే, ఈ ఫీచర్ ఒకసారి చేయాలి అనుకుంటే జస్ట్ డౌన్లోడ్ చేసుకోండి. అండ్ హోప్ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe my channel. చూడండి ఇక్కడ videos, additional calculator, text editor, software, startup menu, Scudo, games and all అన్నీ ఉన్నాయి. సో అడ్వాన్స్ ఫీచర్స్తో ఉంది కాబట్టి ఒకసారి డౌన్లోడ్ చేసి చూసుకోండి. సో హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నా. Thank you.